నిన్నటి నుండి వార్తలు చూస్తూ ఉన్నాం కదా, జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన కాకినాడ ఎంపీతో పాటు తన సోదరుడు నాగబాబు గారిని కూడా వాళ్ళిద్దరి మీద ఆగ్రహం వ్యక్తం చేశారు అని, తిరుమల లడ్డూకు సంబంధించి మీరేం మాట్లాడడం లేదన్నారు అని. అంటే నేనేమో నోటికొచ్చింది మాట్లాడినా, cow cow fat, pig fat, fish oil అన్నా, అయోధ్యకు లక్ష లడ్డూలు పంపించారన్నా, అందరూ నన్ను తగులుకున్నారు, మీరేమో నాకేం మద్దతు లేరని ఒక ఫ్రస్ట్రేషన్లో వాళ్ళని తిట్టినట్టున్నారు. సరే, ఆ తిట్లు ఫలించినట్టున్నాయి. పాపం నాగబాబు గారు ఇచ్చారు, ఒక వీడియో చేశారు, ఒక వీడియో విడుదల చేసి జగను వైసీపీ హిందూ ద్రోహులు, మీకు అది లేదు మీకు ఇది లేదు మొత్తం. సరే, ఇప్పుడు ఇది ఏం మాట్లాడినా కనుక ఫ్యాబ్రికేటెడ్ అని అందరికీ తెలుసు కదా. వాళ్ళ తమ్ముడైనటువంటి వ్యక్తి మాట్లాడిందే చెత్త, బేసిక్గా ఆయన మాట్లాడిందే చెత్త. ఆ చెత్తకు మళ్ళీ ఆయన సమాధానం చెప్పుకోవాలి. చెప్పుకోకుండా మళ్ళీ అధికారం ఉంది కదా అని చెప్పి అహంకారానికి పోయి మళ్ళీ వాళ్ళ సొంత ప్రజాప్రతినిధులను, అన్న ఎమ్మెల్సీని, ఇంకో కాకినాడ ఎంపీని అరుస్తున్నాడట. అందుకని చెప్పి వీడియో రిలీజ్ చేశాడు. మరి ఇంకా ఆయన తిట్టిన తర్వాత నేను వీడియో చేయకుంటే బాగోదు కదా, వీడియో చేశాడు. ఇప్పుడు ఆ వీడియోల కంటెంట్ ఎవడు పట్టించుకుంటాడు? అదేమన్నా కంటెంట్ అని ఎవరైనా నమ్ముతారా? ఆయన తిట్టడం, ఈయన మాట్లాడడం. ఆ అదే విషయాన్ని కింద కమెంట్లు చదివినా కూడా నాగబాబు గారికి అర్థమవుతుంది. ఒకసారి కమెంట్లు చదవండి సార్, మీకు మీకు అర్థమవుతుంది. మీ వీడియో ఏందో, మీ ఇంపాక్ట్ ఏందో, మీరు చెప్పేది ఏందో కింద అర్థమవుతుంది. ఎంత ఎంత కమేడియన్స్గా ఎలా కనిపిస్తూ ఉన్నారు ప్రజలు వీళ్ళకు. ఇట్లాంటి వాళ్ళు లీడర్స్ అట. ఇది ఒక రాజకీయ పార్టీ, వీళ్ళు ఒక లీడర్సు. నే లేచిన దగ్గర నుంచి విద్వేషాలు ద్వేషాలు నింపుకొని వీళ్ళని అభిమానించే గుంపులో కూడా ద్వేషాన్ని నింపేసి జనాలని ఎంత నాశనం చేయకూడదో, అసలు ఐక్యంగా ఉంచాల్సిన చోట, జనాల్లో ద్వేషం లేకుండా ఉండాల్సిన చోట ఎంత విషమయం చేస్తున్నారయ్యా మీరు. బాబా బాబా ఎంత విషపూరితం చేస్తున్నారు జనాల్ని. చెత్త చెత్త మాటలు, చెత్త చెత్త రాజకీయం, నోటికి ఏదొత్తే అది, ఏ పూటకది, ఏది బుద్ధి పడితే అది. సూర్యుడు ఉదయ పొద్దున సూర్యుడు తూర్పు వైపు ఉదయిస్తే మా నాన్న అసలు మా నానమ్మ దీపం వెలిగితే దాంట్లో సిగరెట్ కాల్చుకుంటుండే అనాలి. సూర్యుడు మళ్ళీ పడమట అస్తమించేలోపు అసలు నాకు జ్వరము వచ్చింది అంటే మా నాన్న ఎప్పుడు రామనామాలే చదువుతూ ఉండే అనాలి. ఇట్లాంటి వాళ్ళు లీడర్లు అంట. దేని మీద కమిట్మెంట్ లేదు, ఏ అంశం మీద ఒక కమిట్మెంట్ ఉండదు, స్టెబిలిటీ ఉండదు. ఏ విషయమైనా తీసుకోండి, వీళ్ళ లైఫ్లో స్టెబిలిటీ ఏముంది చూడండి జనరల్గా. మళ్ళీ ఇట్లాంటి వాళ్ళ గురించి సినిమా ప్రమోషన్లు, అది ఇది నిజాయితీ నిబద్ధత, అది ఇది, మళ్ళీ సినిమా ప్రమోషన్లు. పరిపాలన చేత కాకపోతే సినిమాలే తీసుకోవచ్చు కదా, జనాల మధ్య ఎందుకు విషయం నింపడం, విద్వేషం నింపడం. గొప్ప గొప్ప కళాకారులయ్యా మీరు.